హాయ్ అండి, నేను meesho నుంచి అయితే ఒక యూస్ఫుల్ ప్రోడక్ట్స్ అయితే ఆర్డర్ చేశానండి. యాక్చువల్గా డస్ట్ క్లీన్ చేయడానికి అయితే చాలా ప్రాబ్లం అవుతుంది, సోఫాస్ కానీ టేబుల్స్ కానీ క్లీన్ చేయడానికి. సో నేనైతే ఇది meeshoలో చూశాను, చాలా యూస్ఫుల్ అనిపించింది. మళ్ళీ మల్టీపర్పస్గా మనం యూజ్ చేసుకోవచ్చు. సో సోఫాస్ కానీ టేబుల్స్ కానీ రూఫ్స్ కానీ మనకి ఫ్యాన్స్ కానీ ఎలా అయినా క్లీన్ చేసుకోవచ్చు, అన్నిటికీ యూజ్ అవుతుంది. సో మనకు ప్రైస్ కూడా చాలా తక్కువ పడిందండి. అంతేకాకుండా నేను కోడ్ కూడా మెన్షన్ చేస్తాను, నచ్చిన వాళ్ళు తీసుకోండి. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. సో ఇది డస్ట్ క్లీన్ అయితే చాలా స్మూత్గా ఉండి మనకి ఎక్కడ కానీ గీతలు కానీ ఏది పడకుండా ఉంటుంది. సో మనం ఎలా అయినా బెండ్ చేసుకోవచ్చు, మనకి కింద కార్నర్స్ కానీ సోఫా కింద కానీ కూడా క్లీన్ చేసుకోవచ్చు, అందుకే బెండింగ్ కూడా ఉంది. సో చాలా బాగా యూజ్ అవుతుంది. సో మా బాబు అయితే ఫ్యాన్ క్లీన్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నాడు, వాడికి రావట్లేదు. సో నేను తర్వాత కూడా క్లీన్ చేశానండి, చాలా స్మూత్గా వెళ్ళిపోతుంది డస్ట్ అయితే, ఎక్కువ మనకు స్ట్రెస్ లేకుండా పని అయితే అయిపోతుంది. సో ఒకటే దాంతో మల్టీపర్పస్గా మనము టేబుల్స్ కానీ సోఫాస్ కానీ అన్నీ క్లీన్ చేసుకోవచ్చు, డస్టింగ్ కూడా చేసుకోవచ్చు. మనం ఇలా దులిపితే సోఫాలు డస్ట్ కూడా వస్తుంది, అలా కూడా చేసుకోవచ్చు. సో క్వాలిటీ బాగుంది కాబట్టి ఇది తీసుకోవచ్చు ప్రోడక్ట్స్, నాకైతే ట్రస్టెడ్ అనిపించింది. అంతేకాకుండా ఇది చాలా వరకు ఎక్స్టెండ్ అవుతుందండి. మన కింద ఇది ఇచ్చారు కదా, సో హ్యాండింగ్ చేసేది, సో ఇది చాలా వరకు ఎక్స్టెండ్ అవుతుంది. మనకి ఇప్పుడు ఫాల్ సీలింగ్, చాలామందికి ఫాల్ సీలింగ్ ఉంటుంది కదా, దానికి కూడా డస్ట్ పడుతూ ఉంటుంది. సో అది కూడా మనం దీంతో ఎక్స్టెండ్ చేసుకొని క్లీన్ చేసుకోవచ్చు. మామూలుగా అయితే మనకు అందరు చైర్ కానీ ఏదైనా టేబుల్ వేసుకొని అయితే క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది, కానీ ఇది అయితే మనకు ఇలా ఎక్స్టెండ్ చేసి డైరెక్ట్గా క్లీన్ చేసుకుంటే అయిపోతుందండి. చాలా బాగా యూజ్ అవుతుంది. చూసారు కదా, మా రూఫ్ వరకు వచ్చేసి ఇదైతే వచ్చేసింది, ఎక్స్టెండ్ చేశాను. సో ఇదైతే నాకైతే చాలా బాగా నచ్చింది ఈ ప్రోడక్ట్స్. సో మనము
సో ఈ multipurpose dust cleaner అయితే చాలా బాగుందండి, నాకైతే చాలా బాగా నచ్చింది. నచ్చిన వాళ్ళైతే తీసుకోవడానికి ట్రై చేయండి. మనము నచ్చకపోతే రిటర్న్ ఆప్షన్ ఉంది కాబట్టి మన మనీ మనకు వస్తాయి. సో ఇది ఎలాగైనా ఇలా క్లీన్ చేసుకోవచ్చు. సో చిన్నపిల్లలు చూడండి ఎలా యూజ్ చేస్తారు. క్లాత్లు అయితే చాలా వరకు మనకి యూజ్ కావండి. సో తొందరగా డస్ట్ పడుతుంది, మళ్ళీ వాటిని వాష్ చేయాలి, పెద్ద పని. సో ఇదైతే చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. చూడండి నేను ఎలా క్లీన్ చేస్తున్నానో, అలా క్లీన్ చేస్తే డస్ట్ అయితే మొత్తం వచ్చేసిందండి. సో మనకి ఈజీగా క్లీన్ ఫంక్షన్స్ అప్పుడు కానీ ఫెస్టివల్స్ అప్పుడు కానీ తొందరగా అయిపోతుంది క్లీనింగ్ వన్ బ్రష్తోని. సో ఇలా అయితే మీరు క్లీన్ చేసుకోవచ్చు. Thank you for watching this video.